ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు పీఆర్సీ బకాయిలు ఆరు వేల రెండు వందల నలభై ఆరు కోట్లు, ఎస్ఎల్ మరియు అరియర్స్కి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల చెల్లింపులకు సంబంధించి చర్యలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ అందరూ కూడా పెండింగ్ బకాయిలు త్వరగతిన జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లించాలని, అలాగే పీఆర్సీ బకాయిలు ఆరు వేల రెండు వందల నలభై ఆరు కోట్లు, పీఆర్సీకి ముందు పీఆర్సీ తర్వాత ఉన్న డిఏ బకాయిలు ఆరు వేల ఇరవై కోట్లు, ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉన్న పీఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్ పేమెంట్లు వెయ్యి కోట్లు, ఏపీజీఎల్ఐ లోన్లు క్లోజర్స్ మూడు వందల ముప్పై కోట్లు, సరెండర్ లీవ్స్ అరియర్స్ కలిపి నాలుగు వేల ఐదు వందల కోట్లు, మొత్తం పద్దెనిమిది వేల తొంభై ఆరు కోట్లు పెండింగ్లో అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ఒక్కో ఉద్యోగికి క్లియర్ చేసినట్లయితే వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అమౌంట్ అయితే పర్సనల్గా వారి ఒక్కొక్క వ్యక్తిగత ఖాతాకు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో త్వరగతిన ఈ పెండింగ్లో ఉన్నటువంటి పద్దెనిమిది వేల తొంభై ఆరు కోట్లు క్లియర్ చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. ఇక పన్నెండో పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలని, అప్పటి వరకు కూడా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులు అయితే డిమాండ్లు చేస్తున్నారండి. సో మనకి ఫిబ్రవరి మూడవ వారంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా క్లియర్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు కోరుకుంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయండి. Thank you.